Audio Jungle.
శుభోదయం. మంచి మాట, దైవ బాట. ప్రోత్సాహకరమైన ఆహ్వానం. నేటి మంచి మాట: మానసిక ప్రశాంతత ఉంటే అన్ని సంపదలు ఉన్నట్టే. దైవబాట. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. ఇరవై తొమ్మిదవ వచనము కంటిన్యూషన్లో మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఈ ప్రోత్సాహకరమైన ఆహ్వానాన్ని మనం పొందుకుందాం. ఎంతటి ప్రోత్సాహకరమైన ఆహ్వానం! నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. అవును, దేవుని సేవలో మీ ప్రయాస వ్యర్థం కాదు అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయం యాభై ఎనిమిదవ వచనములో సెలవిచ్చుచున్న రీతిగా, దీనికి భిన్నముగా నేడు ప్రజలు తమ ఆరోగ్యాన్ని, తమ హోదాను, లేక తమ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవడానికి ఎంత తీవ్రముగా కృషి చేస్తారో ఆలోచించండి. ఆహార నియమాలు పాటిస్తూ వ్యాయామం చేస్తారు, సంవత్సరాల పాటు ఉన్నత విద్యను అభ్యసిస్తారు, లేదా వస్తు సంపదల కోసం బానిసల్లా పనిచేస్తారు. అయినప్పటికీ కాలవశము చేతను, అనూహ్యమైన సంఘటనల మూలంగాను వారు అకాల మరణానికి గురి కావచ్చు. తాము ఏ ప్రతిష్ట కోసమైతే కృషి చేస్తున్నారో దాన్ని ఎన్నడూ పొందలేకపోవచ్చు, లేక తాము కావాలని కోరుకుంటున్న దానికన్నా చాలా తక్కువతోనే తృప్తి పడవలసి రావచ్చు. కాబట్టి గాలికై ప్రయాసపడినట్టుగా వారి ప్రయాసమంతా వ్యర్థమే. ప్రసంగి ఒకటి పద్నాలుగు, తొమ్మిది పదకొండు. అయితే మనం పడే ప్రయాస వ్యర్థము కాని ఒకే ఒక పనిలో మనం ఎంతగానో కృషి చేయటం ఎంత ప్రాముఖ్యమో కదా! ఎందుకంటే దానికి నిరంతరం నిలిచే విలువ ఉంది. నిజముగా విలువైన పని దేవుని రాజ్య సువార్తను ప్రకటించటం అనేది. భూతలం ఈ భూమిపై అత్యంత ప్రాముఖ్యమైన పని. ప్రజలు విన్నా వినకపోయినా ఆ పనిని చేయాల్సిందే. పౌలు చెప్పినట్లుగా మనం కూడా ఇలా చెప్పగలగాలి: చెప్పగలగాలని కోరుకుంటున్నాము. ఎవరి నాశనము విషయమైనను నేను దోషిని కాను, దేవుని సంకల్పమంతయు మీకు తెలపకుండా నేనేమీ దోచుకొనలేదు. అపోస్తుల కార్యాలు ఇరవై అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. ప్రజలు ప్రోత్సాహకరమైన ఆహ్వానము విని దానికి ప్రతిస్పందించినప్పుడు మనము ఎంత ఆనందిస్తామో కదా. ఒక యవనస్తురాలి ఆంటీ చనిపోయింది. ఆంటీ పరలోకానికి వెళ్ళిందా లేక నరకానికి వెళ్ళిందా అని ఆ యవనస్తురాలు ఆలోచించేది. తన సహోదరి నేర్పించినట్లుగా దేవుని పేరును ఉపయోగించి సహాయము కొరకు ప్రార్థించింది. త్వరలోనే ఆమె బైబిలు పఠ పఠించడం, క్రైస్తవ కూటాలకు హాజరు కావడం ప్రారంభించింది. ఆమె జీవితం పట్ల పూర్తి క్రొత్త దృక్కోణాన్ని ఏర్పరచుకుని అల్లరి మోకతో తన సహవాసాన్ని తెంచేసుకుంది. ఆమె పొగ త్రాగడం, మత్తు పదార్థాలు తీసుకోవడం, దొంగతనం చేయడం మానుకుంది. యెహోవా ఎడల ఉన్న ప్రేమ వలననే నేను అలాంటి చెడు జీవితాన్ని విడిచిపెట్టగలిగాను. తన గొప్ప కనికరముతో యెహోవా మాత్రమే నాకు నిత్య జీవ నిరీక్షణివ్వగలడు అని ఆమె చెప్పింది. ఆమె తన జీవితాన్ని ఇక అలాంటి వ్యర్థమైన వాటికి ఉపయోగించటం లేదు. ప్రజలు వినడానికి నిరాకరించిన మనం విలువైనది సాధించినట్లే. ఎందుకంటే మంచి మాట, దైవబాట సేవ ద్వారా తమను దర్శించారని వాళ్లకు తెలుసు. మన యథార్థత, విశ్వసనీయత, ప్రేమ దృఢపరచబడతాయి. కాబట్టి ప్రభు పనిలో మనం పడే ప్రయాస వ్యర్థమా? ఎన్నడూ కాదు. ప్రార్థించండి, చదవండి, చదివించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.